Welcome to G K News nine. కరీంనగర్లోని కోర్టు చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ యూత్ సభ్యులు ఈసరి జశ్వంత్ పూలమాలలు వేసి నివాళులర్పించి కరీంనగర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించే భీమ్ యాత్ర పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించే ఈ యాత్రలో విద్యార్థులు, మేధావులు వేల సంఖ్యలో పాల్గొని యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి అని తెలియజేశారు. సమానత్వం కోసం, హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు అని అన్నారు. తను ఎదుర్కొన్న అంటరానితనాన్ని, అసమానతను ఎవరూ ఎదుర్కోవద్దని భారత రాజ్యాంగాన్ని రాసి ప్రతి ఒక్కరికి హక్కులను కల్పించిన గొప్ప మహానుభావుడని, ఆయన జయంతిని ఐక్యరాజ్య సమితి జ్ఞాన దినోత్సవంగా జరుపుకోవడం భారతీయులకు దక్కిన గొప్ప గర్వకారణమని అన్నారు. ఆయన జయంతిని ఒక పండుగలాగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ సంఘం కమిటీ సభ్యులు కొమ్ముల కరుణాకర్, నక్కా శేఖర్, లింగంపల్లి రాజేష్, జేరిపోతుల సునీల్, ఆముదాల సుదర్శన్, బొడ్డు అశోక్, దీపక్, సాయి కుమార్, వినయ్ సాగర్, వంశీ, వామన్, కృష్ణ, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఏప్రిల్ నాలుగు పద్నాలుగో తారీఖు రోజు మైత్రి కన్వెన్షన్ నుండి కోర్టు చౌరస్తా వరకు భారీగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో. కావున ప్రతి ఒక్కరు కరీంనగర్ ప్రజలు, అంబేద్కర్ గారి అభిమానులు, సంఘాలు, ప్రతి ఒక్క వ్యక్తి ఈ ర్యాలీలో భాగంగా భాగస్వాములై ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి అంబేద్కర్ యూత్ తరఫున కోరుతున్నాం.
అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతిని పురస్కరించుకొని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించే భీమ్ యాత్రను ఈ రోజు కరీంనగర్ లోని కోర్టు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. గత నాలుగు సంవత్సరాలుగా అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భీమ్ యాత్ర నిర్వహిస్తున్నాం. దీనికి అధిక సంఖ్యలో మేధావులు, విద్యావంతులు, అంబేద్కర్ అభిమానులు ఆ, పాల్గొనడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా కరీంనగర్ లోని కిషన్ కిషన్ నగర్ నుండి కోర్ట్ చౌ- కోర్టు చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కూడా అనేక అధిక సంఖ్యలో మేధావులందరూ పాల్గొని ఈ యాత్రను విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఈ రోజు అంబేద్కర్ గారి స్ఫూర్తితో యువత ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. యువతకు అంబేద్కర్ గారు చేసిన త్యాగాలు తెలవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఒక పండుగ లాగా, పండుగ వాతావరణం లాగా ప్రభుత్వం కూడా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆ- ఆశయాలను సాధించే వరకు మా యూత్ కూడా ఎన్నటి పోరాటాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.